పరశురాముడు తన తండ్రి చావుకి ప్రతీకారంగా కార్తవీర్యార్జునుడిని చంపేస్తారు. కానీ కార్తవీర్యార్జునుడు చనిపోయిన తర్వాత కూడా క్షత్రియ రాజులు కార్తవీర్యార్జునుడి వైపే నిలబడతారు. ఋషులను మునులను అవమానిస్తారు. తమ క్షత్రియ శక్తిని ధర్మం కంటే గొప్పదిగా భావిస్తారు. అప్పుడు పరశురాముడు ఒక కార్తవీర్యార్జునుడే కాదు, పూర్తి క్షత్రియ వ్యవస్థ ధర్మానికి సమస్యగా మారిందని గ్రహిస్తారు. నిజానికి క్షత్రియుడు ధర్మం ప్రజలను ఋషులను రక్షించడం. కానీ ఆ కాలంలో రాజులలో అహంకారం పెరిగి శక్తే ధర్మం అని భావించారు. ప్రజలను, సాధువులను, బ్రాహ్మణులను హింసించేవారు. దానితో పరశురాముడు పూర్తి ప్రపంచంపై దండెత్తి క్షత్రియ రాజులను చంపేస్తారు. కానీ మళ్ళీ అధర్మరాజులు పుట్టుకొచ్చారు. మళ్ళీ ప్రజలపై దౌర్జన్యం మొదలైంది. దానితో పరశురాముడు మళ్ళీ మళ్ళీ ప్రపంచంపై దండెత్తి అధర్మంగా పాలిస్తున్న రాజులను సంహరిస్తాడు. అలా 21 సార్లు దండెత్తిన తర్వాత భూమి అధర్మ రాజుల నుండి విముక్తి పొందింది. మళ్ళీ సమానత్వం తిరిగి వచ్చింది. దానితో పరశురాముడు అస్త్ర సన్యాసం చేసి భూమిని కశ్యప మహర్షికి దానం చేస్తారు. తర్వాత తపస్సు చేసుకుంటూ జీవించడం మొదలు పెడతారు. మొదట్లో తండ్రి మరణంతో మొదలైన పరశురాముడి సంహారం చివరికి ధర్మస్థాపనతో పూర్తయింది. ఈ వీడియో ఇంతేగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో వచ్చే రామాయణం సిరీస్ని మిస్ కావద్దండి. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.